దీనికి కూడా చాలా ఘట్టాలు చెప్తారు. కానీ అనాది కాలంగా ప్రాచుర్యంలో ఉన్న ఘట్టాలు ఏమిటంటే, మొదటిది బాలకాండలో సీతా కళ్యాణ సర్గ. అది అమ్మాయి పేరుతోటి చదవాలి. అది అవసరాన్ని బట్టి 45, 90, 120 రోజుల అన్నది. తప్పనిసరిగా 2 అరటిపళ్ళు, పాయసము, నివేదన. ఇది మొదటిది. రెండోది ఏమిటంటే, భాగవతంలో పాపం చాలామంది కష్టపడి 100-150 పద్యాలు చదువుతారు రుక్మిణీ కళ్యాణం అని చెప్పి. తప్పని నేను అంటల్లా, కానీ రుక్మిణీ అమ్మవారు కృష్ణుడికి సందేశం పంపించింది. మన ఆధునిక భాషలో లవ్ లెటర్ అంటాం కదా, అలాంటిది. ఆ సందేశము 7 శ్లోకాల్లో పంపించింది అమ్మవారు. సంస్కృతంలో ఉంటాయి ఆ శ్లోకాలు, చూడండి. ఆ 7 శ్లోకాలు కూడా రుక్మిణీ సందేశం. 7 శ్లోకాలు శ్రుత్వాన్ గుణాన్ భువన సుందర అని మొదలవుతాయి. ఆ 7 శ్లోకాలు 3 సార్లు మాత్రమే చదవండి చాలు ఆడపిల్లలు. అంతేకాదు, ఒక జంట నాగ ప్రతిమ తీసుకోండి, అంటే 2 అంగుళములు ఎత్తున్నది, వెండిది చాలు, బంగారుది కొనడం కష్టం అవుతుంది. అది చిన్న వెండి పళ్ళెంలోనే పెట్టుకుని 3 సార్లు పసుపు, 3 సార్లు కుంకం, 3 సార్లు గంధం వేయండి. వేసి 3 పుష్పాలు పెట్టండి. మరి అభిషేకాలు ఇలాంటివి ఓపికంటే చేసుకున్న తర్వాత వేయే సంగతి. ఆ ప్రతిమకి 11 ప్రదక్షిణలు చేయండి. చేసి విడిగా కూర్చుని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఏమిటది? ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్. మళ్ళీ ఒక్కసారి, ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్. అయ్యా కొంచెం పెద్దది అంటారా? ఓపెన్ చేయండి. ఓం నమో భగవతే శ్రీవల్లి దేవ సేనా సమేత సుబ్రహ్మణ్యాయ. ఈ రెండిటిలో మీకు ఏది తీరిక అనుకుంటే అదే చదువుకోండి. ఓం నమో భగవతే శ్రీవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాయ. ఆల్రెడీ నమః అనేసావు, చివరి మళ్ళీ నమః పెట్టక్కర్లేదు. ఇది నైవేద్యం కూడా చాలా సింపుల్ తల్లి. చేత చలిమిడి కానీ చింబిలి కానీ ఇంట్లో అవకాశం ఉంటే ఏమైనా తీపి పదార్థం పెట్టండి. బొట్టు పెట్టుకోండి. ఆ కుంకుమ పసుపు తీసి ఒక డబ్బాలో వేసుకుని రోజూ బొట్టులా ధరించండి.
మీకు సంబంధం కుదిరి వివాహం అయిన తర్వాత ఈ వెండి ప్రతిమ పళ్ళెం దగ్గరలో ఉన్న దేవాలయంలో ఉంచేసేయండి, హుండీలో వేసేయండి. మరి దీన్ని సక్రమంగా వాడుకునే ఉత్తములైన బ్రాహ్మణులు దొరికినట్టయితే వాళ్ళకి దానం చేయొచ్చును, మీ ఇష్టం. అది సంగతి గమనించండి. ఇది ఏమిటది? ఓం నమో భగవతే శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యాయ. రెండవది ఏమిటి? తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్. ఇది తప్పనిసరిగా మంచి సంబంధం వెతుక్కుంటూ వస్తుంది. మిమ్మల్ని మహా సామ్రాజ్ఞిలా చూసుకునే భర్త దొరుకుతాడు. స్వస్తి.